హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. టైలరింగ్ మీద ఇంట్రెస్ట్ ఉండి లేదా టైలరింగ్ నేర్చుకోవాలి, టైలరింగ్ చేసేవాళ్ళు కానీ ఎవరికైనా మన దగ్గర ఉండాల్సిన scales కానీ లేదా టూల్స్ కానీ ఏంటి అనేది ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. దీన్ని ఎల్ స్కేల్ అంటారు. స్కేల్ హెల్ప్తో మనకి లైనింగ్ని స్ట్రింగ్ చేసినప్పుడు క్రాసెస్ వస్తాయి కదా, ఆ క్రాసెస్ని తీసేయొచ్చు. అందువల్ల ఈ ఎల్ స్కేల్ అనేది చాలా యూస్ఫుల్. మీకు ఇంత పొడవు స్కేల్ వద్దు అంటే కొంచెం షార్ట్గా ఉండే scales కూడా ఉన్నాయి, కానీ ఎల్ స్కేల్ అనేది ఖచ్చితంగా మన దగ్గర ఉండాలి. ఇది స్కేల్, మీకు పొడవుదైనా తీసుకోండి, షార్ట్దైనా తీసుకోండి. ఇది వచ్చేసి లెగ్ curvedscale అంటారు. మన లేడీస్కి బాడీ షేప్ ఉంటుంది కదా, ఆ షేప్కి తగినట్టుగా కర్వ్ షేప్ కరెక్ట్గా వస్తుంది. లావుగా ఉన్నా, సన్నగా ఉన్నా, మీడియంగా ఉన్నా. ఇది షార్ట్ స్కేల్. చిన్న స్కేల్ ఉన్నా పర్వాలేదు. పెద్ద స్కేల్ మనకి డ్రెస్సెస్ కట్ చేయడానికి యూజ్ అవుతుంది అనమాట. అలాగే హ్యాండ్ కర్వుని, లోతుని మార్క్ చేయడం కోసం ఇలా ఆర్మ్ హోల్ curvedscale అనేది ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది కదా. ఈ స్కేల్తో మనం ఈజీగా హ్యాండ్ కర్వుని, లోతుని డ్రా చేసుకోవచ్చు. ఓకేనా? ఈ స్కేల్ చాలా యూజ్ అవుతుంది హ్యాండ్కు మాత్రమే. కానీ ఈ స్కేలు హ్యాండ్ కర్వే కాదు, ఆర్మ్ హోల్ కర్వ్ కానీ, నెక్స్ కానీ, అలాగే boat neck arm hole curve కానీ, ప్రిన్సెస్ కట్ బ్లౌజెస్ కానీ, ఇలా చాలా పర్పస్కి అయితే యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఇది మనకి తెలిసిందే కదా, లూప్ టర్నర్ అంటారు. మనకి డోరీని సన్నగా తిప్పుకోవచ్చు అనమాట. మామూలుగా సూదిని తీసుకొని దారాన్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసి ఒక్కొక్కసారి తిప్పేటప్పుడు దారం తెగిపోతుంది. అలా కాకుండా ఈ లూప్ టర్నర్ హెల్ప్తో మనకి క్రాస్ పీసే కాదు, స్ట్రెయిట్ పీస్ని కూడా ఈజీగా సన్నగా డోరీని రెడీ చేసుకోవచ్చు. అలాగే మెజరింగ్ tape, ఈ tape ఖచ్చితంగా మన దగ్గర ఉండాలి. tape తీసుకునేటప్పుడు కాస్త మంచిగా ఉండే tape తీసుకోండి. చాలా చీప్ టేప్స్ కూడా ఉంటాయి, త్వరగా పాడైపోతాయి. అలా కాకుండా ఇలా మంచి tape అయితే తీసుకున్నారు అంటే చాలా ఇయర్స్ వరకు మన దగ్గర ఉంటుంది. పైన నంబర్స్ ఒకవేళ రబ్ అయ్యే వరకు మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. నేనంటే వీడియోస్ కోసం కాబట్టి నంబర్స్ మీకు బాగా కనిపించాలి, అందువల్ల నేను ఈ టేప్ని మారుస్తూ ఉంటాను. మామూలుగా టేప్ని మార్చాల్సిన అవసరం లేదనమాట, తెగిపోయేంత వరకు యూజ్ చేసుకోవచ్చు. దీన్ని థ్రెడ్ కట్టర్ అంటారు. ప్రతిసారి కత్తెరను పట్టుకోకుండా దీంతో మనం థ్రెడ్స్ని ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ట్రేసింగ్ వీలర్ అంటారు. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు లేదా markers మనకి నీట్గా రెండవ క్లాత్ మీద రావాలి అనుకున్నప్పుడు ఈ వీలర్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. పైన ముళ్ళులాగా పిన్స్ లాగా ఉన్నాయి చూసారా, ఈ పిన్స్ అనేది మన బాడీకి టచ్ అయితే బ్లడ్ వచ్చేస్తుంది, అంత పదునుగా ఉంటాయి. మనం మూవ్ చేసేటప్పుడు రెండో హ్యాండ్ ప్లేస్ చేయకుండా కొంచెం దూరంగా స్లోగా మూవ్ చేయండి. దీన్ని సీమ్ రిప్పర్ అంటారు. మనం ఫాస్ట్గా బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు ఖర్చులు కొంచెం ఎక్కువ తక్కువ తీసుకున్నారనుకోండి, స్టిచ్చెస్ రిమూవ్ చేయడానికి యూజ్ అవుతుంది. పోట్లీ బటన్స్ని, చిన్న చిన్న ప్రిల్స్ని, అలాగే చిన్న చిన్న ఫోల్డింగ్స్ ఇవ్వాలి, అలాంటప్పుడు బాగా యూజ్ అవుతుంది.
నెక్స్ట్ ఇక్కడ టైలరింగ్ markers లేదా ఇప్పుడు అప్సరా గ్లాస్ మార్కర్ పెన్సిల్స్ అని వస్తున్నాయి కదా, ఇవి రెండిట్లో ఏదైనా యూజ్ చేయొచ్చు. కానీ టైలరింగ్ markers వచ్చేసి మనం మార్క్ చేసిన తర్వాత హ్యాండ్తో ఇలా అంటే రబ్ అవుతాయి. కానీ అప్సరా గ్లాస్ మార్కర్ పెన్సిల్స్తో మార్క్ చేసినప్పుడు రబ్ అవ్వట్లేదు. కొంచెం తడి క్లాత్ తీసుకొని ఇలా టచ్ చేస్తే అప్పుడు మనం వేసిన మార్కింగ్స్ అనేది పోతున్నాయి. కానీ మార్కింగ్స్ అనేది చాలా సన్నగా మార్క్ చేసుకోవచ్చు. అలాగే మనకి పట్టుకోవడానికి కూడా పెన్ లాగా ఉంటుంది, చాలా కంఫర్ట్గా ఉంటుందన్నమాట. దీన్ని ఐరన్ ఫ్యూజింగ్ tape అంటారు. ఏదైనా క్లాత్లో డ్యామేజెస్ వచ్చాయనుకోండి, అలాంటప్పుడు ఈ టేప్ని ఇంకొక క్లాత్ మీద ప్లేస్ చేసి ఒక్కసారి ఐరన్ చేసాము అంటే, మామూలుగా చిన్న చిన్న డ్యామేజెస్ వచ్చినప్పుడు రఫ్ స్టిచ్ వేస్తాం కదా, వేరొక క్లాత్ని ప్లేస్ చేసి ఇక్కడ స్టిచ్ వేయాల్సిన పనే లేదనమాట. కరెక్ట్ మ్యాచింగ్ క్లాత్ని ప్లేస్ చేసి ఆ క్లాత్కి ఈ టేప్ని ప్లేస్ చేసి ఒక్కసారి ఐరన్ చేసాము అంటే అసలు డ్యామేజ్ ఎక్కడుందో కూడా తెలియదు. ఇది కూడా మనకి చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇలాంటి టూల్స్ అయితే చాలా ఉన్నాయి, కానీ బిగినర్స్కి లేదా నీట్గా బ్లౌజ్ ఫినిషింగ్ వచ్చేలా కటింగ్ నేర్చుకోవాలి అనుకునే వాళ్ళకి ఈ టూల్స్ సరిపోతాయి, ఇంతకు మించి అవసరం లేదు. మామూలుగా అన్ని ఫీల్డ్స్లో వాళ్ళ వాళ్ళ ఆయుధాలు అంటారు కదా, వెపన్స్ ఉంటాయి కదా, మన టైలరింగ్ ఫీల్డ్కి నీట్ ఫినిషింగ్ ఫిట్టింగ్ రావాలి, మాస్టర్ స్టైల్లో బ్లౌజ్ ఫిట్టింగ్ రావాలి, అంత నీట్గా నేను బ్లౌజ్ నేర్చుకోవాలి అనుకునే వాళ్ళకి ఖచ్చితంగా ఈ టూల్స్ అయితే అవసరమవుతాయి. చూసారా, ఎల్ స్కేల్తో క్రింది వైపున క్లాత్ అనేది కొంచెం ఎక్కువ తక్కువలుంది. ఇలా ఎప్పుడైతే మనం లైన్ని డ్రా చేసామో క్లాత్లో ఉన్న క్రాసెస్ని ఈజీగా తీసేయచ్చు. మామూలుగా స్కేల్ని ప్లేస్ చేసి కూడా లైన్ని డ్రా చేయొచ్చు, కానీ స్కేల్తో లైన్గా వస్తుంది, కానీ ఈ క్లాత్లో క్రాస్ ఉందా లేదా తెలియదు అనమాట. అదే ఎల్ స్కేల్ తీసుకున్నాం అనుకోండి, నీట్గా వచ్చేస్తుంది లైన్ అనేది. అంటే ఇటువైపు స్ట్రైట్ వస్తుంది, క్రింది వైపును కూడా స్ట్రైట్గా వస్తుంది. అందువల్ల ఎల్ స్కేల్ అనేది చాలా యూజ్ అవుతుంది. లైనింగ్ని ష్రింక్ చేసినప్పుడు ఖచ్చితంగా ఎర్రర్స్ వస్తాయి. ఆ ఎర్రర్స్ని ఎల్ స్కేల్తో ఇలా లైన్ని డ్రా చేసుకోవాలి. చూసారా, పై వైపున పెద్ద స్కేల్ అవసరం లేదు, ఎందుకంటే మనం పెద్ద స్కేల్ని ప్లేస్ చేసినప్పుడు అందరికీ టేబుల్స్ పెద్దవిగా ఉండవు. అలాంటప్పుడు చిన్న చిన్న టేబుల్స్ ఉంటాయి. పెద్ద స్కేల్ని ప్లేస్ చేసినప్పుడు కంఫర్ట్గా ఉండదు, స్కేల్ సరిగా క్లాత్ మీద కూడా సరిపోదు. అలాంటప్పుడు చిన్న చిన్న లైన్స్ని డ్రా చేయడానికి ఇలా చిన్న స్కేల్ అనేది చాలా యూజ్ అవుతుంది. చూసారా, ఇలా టేప్తో కూడా కరెక్ట్గా మనం ఇలా మెజర్మెంట్స్ అయితే నోట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను సుమారుగా బ్లౌజ్ని కట్ చేస్తున్నాను, బాడీ మెజర్మెంట్స్ ఇలాంటివి ఏమీ లేదు, మీకు అర్థం అవడం కోసం డ్రా చేస్తున్నాను. అందువల్ల ఈ బ్లౌజ్ మార్కింగ్స్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, ఇక్కడ ఓన్లీ టూల్స్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం కోసమే చూపిస్తున్నాను. చూసారా, మీరు గమనిస్తూ ఉండండి, ఎక్కడ నేను పెద్ద స్కేల్ తీసుకుంటున్నాను, ఎక్కడ చిన్న స్కేల్ తీసుకుంటున్నాను, టేప్ని ఎలా యూజ్ చేస్తున్నాను, ఇవన్నీ చెక్ చేస్తూ గమనిస్తూ ఉండండి, మీకు చాలా యూజ్ అవుతుంది.
మీరు కూడా చాలా ఈజీగా ఈ టూల్స్ని ప్లేస్ చేసి నీట్ ఫిట్టింగ్ వచ్చేలా బ్లౌజ్ని కట్ చేసుకుంటారు. నేను ఐదు నుంచి పది నిమిషాల్లో ఎలాంటి బ్లౌజ్ అయినా కట్ చేయగలను, కానీ ఈ టూల్స్ లేనిదే కట్ చేయలేను. ఎందుకంటే మనం ఎంత నీట్గా లైన్స్ని డ్రా చేస్తామో బ్లౌజ్ ఫినిషింగ్ కానీ ఫిట్టింగ్ కానీ అంత పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ఆర్మ్ హోల్ కర్వ్ని డైరెక్ట్గా కూడా డ్రా చేసేయచ్చు, కానీ ఈ స్కేల్తో ఎప్పుడైతే మనం ఈ ఆర్మ్ హోల్ కర్వ్ని ఇలా డ్రా చేస్తామో చంక దగ్గర ఎక్కడా లూజ్ అనేది రాదు. డైరెక్ట్గా కూడా డ్రా చేసేయచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. కానీ బిగినర్స్కి ఇలా డైరెక్ట్గా డ్రా చేస్తే కొంచెమైనా ఎక్కువ తక్కువలు వచ్చేస్తుంది, చంక దగ్గర పట్టినట్టు ఉండడం, టైట్గా రావడం అని అడుగుతూ ఉంటారు కదా. మనం కటింగ్ ఎంత నీట్గా కట్ చేస్తామో ఫిట్టింగ్ అంత పర్ఫెక్ట్గా వస్తుంది. కాబట్టి కటింగ్ చాలా ఇంపార్టెంట్. కటింగ్ ఇంపార్టెంట్ అంటే ఖచ్చితంగా ఈ టూల్స్ని ప్లేస్ చేస్తూ ఎప్పుడైతే మీరు కట్ చేస్తారో చూసారా, ఇలా ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసేటప్పుడు ఎక్కడికైతే కరెక్ట్గా మ్యాచ్ అవుతుందో అలా నీట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. సుమారుగా లైనే కదా, ఇలా డ్రా చేస్తే పోతుందిలే, ఏముందిలే అంటే బ్లౌజ్ కూడా ఏముందిలే అనే కుదురుతుంది. అర్థమైందా? కాబట్టి ఇక్కడ షోల్డర్ని కానీ ఇవన్నిటిని టేప్తోనే మార్క్ చేసుకోవాలి, సుమారుగా మార్క్ చేయకూడదు. బ్యాక్ నెక్ డీప్ చూసారా, కరెక్ట్గా పై వైపున ఎంత అయితే ఉందో క్రింది వైపున కూడా అలాగే మార్క్ చేసుకోవాలి. ఇలా బాక్స్ని డ్రా చేసుకొని ఇక్కడ నెక్ని డ్రా చేసేటప్పుడు కూడా కొందరికి బ్రాడ్ ఇష్టం ఉంటుంది, కొందరికి బ్రాడ్ ఇష్టం ఉండదు, కొందరికి డీప్ ఎక్కువ ఇష్టం ఉంటుంది, కొందరికి డీప్తో పాటు బ్రాడ్ ఇష్టం ఉంటుంది. అలా వాళ్ళ ఇష్టానికి తగినట్టుగా బ్రాడ్ని మార్క్ చేసేటప్పుడు కూడా టేప్తోనే మార్క్ చేసుకోవాలి. ఇక్కడ పావించి మాత్రమే బ్రాడ్ ఇస్తున్నాను. ఇక్కడ బ్రాడ్ని మార్క్ చేసేటప్పుడు కూడా చూడండి, ఇలా పై వైపున బ్రాడ్ వచ్చేలా ఈ విధంగా కూడా స్కేల్ని ప్లేస్ చేసి బ్రాడ్ తీసుకోవచ్చు. చూడండి, రెండు విధాలుగా చూపిస్తున్నాను. ఈ స్కేల్ లేకపోతే మనం అంత నీట్గా బ్రాడ్ కూడా తీయలేము. ఇలా మధ్యలో బ్రాడ్ కావాలి, క్రింది వైపున బ్రాడ్ వద్దు అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు కొందరికి క్రింది వైపున బ్రాడ్ ఎక్కువ ఇష్టపడరు. బ్లౌజ్ నీట్గా కుదరాలి, ఎక్కువ బ్రాడ్ ఉండకూడదు. అలాంటి వాళ్ళకి ఇలా మధ్యలో బ్రాడ్ వచ్చేలా ఇవ్వడం వల్ల బ్లౌజ్ వేసుకున్నప్పుడు వాళ్ళకి పట్టినట్టు లేకుండా నీట్గా ఉంటుందన్నమాట. చూసారా, ఇలా అయినా బ్రాడ్ తీసుకోవచ్చు. లేదు కొందరు బాగా బ్రాడ్ ఇష్టపడతారు, అలాంటి వాళ్ళకి మళ్ళీ చూపిస్తాను చూడండి క్లియర్గా. ఇలా స్కేల్ని ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఇలా ప్లేస్ చేసి మార్క్ చేయడం వలన క్రింది వైపున మాత్రమే బ్రాడ్ వస్తుంది, చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది అనమాట. ఇలా పావు ఇంచు కావాలంటే పావు ఇంచ్, లేదు హాఫ్ ఇంచ్ కావాలంటే హాఫ్ ఇంచ్, ముప్పావు ఇంచు కావాలంటే ముప్పావు ఇంచ్, ఒక ఇంచు కావాలంటే ఒక ఇంచు, ఎంతైనా బ్రాడ్ తీసుకోవచ్చు. బ్రాడ్ని మార్క్ చేసేటప్పుడు కూడా ఈ స్కేల్ని ఇలా ప్లేస్ చేయడానికి ముందు టేప్తో మీకు పావు ఇంచు కావాలంటే పావు ఇంచ్, హాఫ్ ఇంచ్ కావాలంటే హాఫ్ ఇంచ్, ముప్పావు ఇంచు కావాలంటే ముప్పావు ఇంచుతో ఈజీగా ఇలా బ్రాడ్ అయితే ఇవ్వచ్చు. చూసారా నెక్ షేప్ ఎంత నీట్గా ఉందో. రౌండ్ షేప్ని ఈజీగా ఇలా మల్టీపర్పస్ స్కేల్ అంటారు ఈ స్కేల్ని. curvedscale కాదు, మల్టీపర్పస్ స్కేల్ అంటే చాలా విధాలుగా ఈ స్కేల్ అయితే మనకి యూజ్ అవుతుంది.
నెక్స్ట్ మామూలుగా మనం క్రింది వైపున డాట్ని మార్క్ చేస్తాను కదా, tape ని కరెక్ట్గా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని ఇక్కడ బ్యాక్ నెక్ డీప్ కంటే ఒకటి లేదా ఒకటిన్నర ఇంచెస్ క్రిందికి డాట్ హైట్ అయితే తీసుకోవాలి. ఇలా క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్కి కట్ చేయడం వలన బ్లౌజ్ వేసుకున్నప్పుడు నడుం దగ్గర ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది, బ్లౌజ్ మరి క్రిందికి దిగినట్టుగా లేకుండా. అలాగే ఒక సిస్టర్ అడిగారు, బ్యాక్ సైడ్ డాట్ని స్టిచ్ చేసేటప్పుడు హాఫ్ ఇంచ్ తీసుకోవాలా పావు ఇంచ్ తీసుకోవాలా అని అడిగారు. నేనైతే పావు ఇంచు కంటే ఒక పాయింట్ ఎక్కువ, హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ తక్కువతో క్రాస్గా డాట్ని అయితే స్టిచ్ చేస్తాను. నెక్స్ట్ ఆర్మ్ హోల్ కరువుని ఇలా నీట్గా చెక్ చేసుకోవాలి. మనకి ఎక్కడికైతే ఆర్మ్ హోల్ కరువు కరెక్ట్గా మ్యాచ్ అవుతుందో ఆ లైన్ దగ్గరికి కట్ చేసుకోవాలి. చూసారా, పావు ఇంచి డిఫరెన్స్లోనే మనకి ఈ ఆర్మ్ హోల్ లూజుకు తగినట్టుగా మనం ఆ కరువుని మాత్రమే కట్ చేసుకోవాలి. ఇలా ఈ scales ఉంటే చాలు, చాలా నీట్గా బ్లౌజ్ని అయితే కట్ చేసుకోవచ్చు. ఆది బ్లౌజ్ ఉంది కదా అని ఆ బ్లౌజ్ ఎలా ఉందో అలా నేర్చుకున్నారనుకోండి, ఇంకా మీకు అదే అలవాటు అయిపోతుంది. మీరు ప్రొఫెషనల్గా ఎప్పటికీ నేర్చుకోలేరు. ఎప్పుడైతే ప్రొఫెషనల్గా బ్లౌజ్ కటింగ్ నేర్చుకుంటారో ఇంకా మీకు టైలరింగ్లో తిరిగే ఉండదు. ఎలాంటి బ్లౌజ్ వచ్చినా, ఏ టైప్ బ్లౌజ్ వచ్చినా ఈజీగా కట్ చేసేస్తారు. డిజైనర్ బ్లౌజెస్ కూడా ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది ఇలా నేర్చుకుంటే చాలా ఈజీ అవుతుంది. కొంచెం స్టార్టింగ్లో కష్టంగా ఉంటుంది, కానీ ఒక్కసారి మీకు అర్థమయ్యి నేర్చుకోవడం స్టార్ట్ చేశారు అంటే మీకు టైలరింగ్ ఫీల్డ్లో తిరిగే ఉండదు. అది బ్లౌజ్ని బేస్ చేసుకొని బ్లౌజ్ కటింగ్ నేర్చుకున్నారు అనుకుందాం. అలా నేర్చుకున్నారు, మీకు ఒకవేళ ఒక ఆది బ్లౌజ్ వచ్చింది, ఆ బ్లౌజ్ తనకి షోల్డర్స్ జారిపోవచ్చు, ఫ్రంట్ సరిగా కుదరకపోవచ్చు, చాలా లోపాలు ఉన్నాయి. ఆ బ్లౌజ్ ఎలా ఉందో మీకు అలా కటింగ్ మాత్రమే వచ్చు. మీరు ఆ బ్లౌజ్ ఎలా ఉందో అలాగే కట్ చేస్తారు. ఈ బ్లౌజ్లో ఎన్ని తప్పులు ఉన్నాయో మీరు స్టిచ్ చేసే బ్లౌజ్లో కూడా అవే వచ్చేస్తాయి. మీరు ఎంత స్టిచ్చింగ్ ఎంత బాగా చేసినా అబ్బా ఇంత బాగా కుట్టాను కదా అనుకుంటారు, కానీ మీకు అర్థం కాదు అసలు ఎక్కడ తప్పు చేశారో. ఆ బ్లౌజ్ ఎలా ఉందో ఈ బ్లౌజ్ కూడా అలాగే రెడీ అవుతుంది. కానీ ఆది బ్లౌజ్ని బేస్ చేసుకుని బ్లౌజ్ని కట్ చేయడం చాలా ఈజీ. కానీ దాంట్లో రిమార్క్స్ ఉన్నాయా లేదా, రిమార్క్స్ని మనం ఎలా రెక్టిఫై చేసుకోవాలి అనేది మాత్రం మీకు అర్థం కాదు ఎప్పటికీ. మీరు ఇలా అలవాటు అయిపోయి ఉంటారు కదా, మీకు మాస్టర్ స్టైల్లో కటింగ్ నేర్పించుతున్నా, నేర్చుకోవాలని ఉన్నా మీకు అదే ఈజీ అనిపిస్తుంది. ఇలా నేర్చుకోవాలంటే మీకు ఎందుకులే ఇది బాగానే ఉంది కదా అనిపిస్తుంది. కానీ స్టార్టింగే మీరు ఇలా ప్రొఫెషనల్గా నేర్చుకున్నారు అంటే చాలా నీట్గా రిమార్క్స్తో సహా రెక్టిఫై చేసుకుంటూ ఆది బ్లౌజ్ ఎలా ఉన్నా ఆది బ్లౌజ్లో కొన్ని మాత్రమే కొలతలు తీసుకుంటారు, మిగతావంతా మీకు అర్థమైపోతుంది ఆటోమేటిక్గా. స్కేల్ గురించి మీకు తెలుసు కదా friends, arm hole curved scale అంటారు. హ్యాండ్కి కర్వుని లోతుని ఈజీగా డ్రా చేసుకోవచ్చు. ఎలా డ్రా చేసుకోవాలి అనేది కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇంట్రెస్ట్ ఉంటే ఎండ్ స్క్రీన్లో లేదా ఐ కార్డ్స్లో ఇస్తాను, చెక్ చేసుకోండి. ఇలా హ్యాండ్ కర్వుని నీట్గా డ్రా చేసుకున్నాం స్కేల్ని ప్లేస్ చేసి. చూసారా, ఈ స్కేల్ని తయారు చేసేటప్పుడు ఎవరో కానీ లెఫ్ట్ హ్యాండెడ్ ఉన్నట్టున్నారు.
అందువల్ల ఈ స్కేల్ని ఇలా రాంగ్ సైడ్కి, అంటే మనకి ప్రింట్ ఉంది కదా, ప్రింట్ లేని సైడ్కి ప్లేస్ చేస్తేనే ఇటువైపు హ్యాండ్ కర్వ్ అనేది వస్తుంది. నెక్స్ట్ హ్యాండ్ లోతుని డ్రా చేసేటప్పుడు ఈ రెండు మార్కింగ్స్ టచ్ అయ్యేలా ఇలా నీట్గా హ్యాండ్కి లోతుని డ్రా చేసుకోవాలి. చూసారా ఎంత నీట్గా వచ్చిందో హ్యాండ్కి లోతు అనేది. అంటే బిగినర్స్ డైరెక్ట్గా ఈ కర్వ్ షేప్ని డ్రా చేయడం రాదు కదా, అలాంటప్పుడు ఈ స్కేల్ అనేది ఈజీ అవుతుందన్నమాట. చూసారా ఎంత నీట్గా వచ్చిందో కర్వ్ షేప్ అనేది. ఇలా ఈ scales యూజ్ చేస్తూ చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. చంక దగ్గర కొందరికి ఫ్యాట్ ఉంటుంది, కొందరికి ఉండదు, సన్నగా ఉంటారు చూసారా. అలాంటి వాళ్ళకి ఈ లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి కర్వ్ షేప్ నీట్గా వచ్చేలా ఇలా మార్క్ చేసుకోవచ్చు అనమాట. కొందరికి ఫ్యాట్ ఉంటుంది కదా, ఫ్యాట్ ఉన్నప్పుడు ఆ లూజుకు తగినట్టుగా మనం ఈ హ్యాండ్ లూజ్ అయితే నీట్గా ఇవ్వాలి. ఇలా నీట్గా ఫస్ట్ నాలుగు లేయర్స్ మీద కట్ చేసేటప్పుడు క్రింది వైపున మార్కింగ్ని కట్ చేయకూడదు, పై వైపున మార్కింగ్ని కట్ చేసి నెక్స్ట్ క్లాత్ని డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకొని లోతుని కట్ చేసుకోవాలి. అంటే మనకి లోతు ఫ్రంట్ సైడ్ మాత్రమే కదా, అందువల్ల పై వైపున లైన్ని మాత్రమే నాలుగు పొరల మీద కట్ చేయాలి. క్రింది వైపున లైన్ని మాత్రం క్లాత్ని రెండు పొరల మీద ప్లేస్ చేసి కట్ చేసుకోవాలి. అప్పుడు లోతుని ఈజీగా కట్ చేసుకోవచ్చు, ఫ్రంట్ సైడ్ లోతు నీట్గా వస్తుందన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు ఫస్ట్ ఆర్మ్ హోల్ స్కేల్తో చూపించాను కదా, నెక్స్ట్ మనకి curvedscale ఉంది కదా, కర్వ్డ్ స్కేల్తో హ్యాండ్ ఈజీగా ఎలా కట్ చేసుకోవచ్చు అనేది కూడా చూపిస్తున్నాను. అంటే ఈ scales ఉండడం వలన ఈజీ అనమాట హ్యాండ్ కర్వ్ని కానీ లోతుని కానీ కట్ చేయడం. ఎందుకంటే మీరు స్టిచ్చింగ్ ఎంత బాగా స్టిచ్ చేసినా కటింగ్ ఎంత పర్ఫెక్ట్గా చేస్తామో బ్లౌజ్ అంత నీట్గా వస్తుంది. కటింగ్లో పొరపాటు చేసేసి స్టిచ్చింగ్ నేను ఇంత బాగా చేశాను అయినా కూడా నాకు back side front side wrinkles వస్తున్నాయి, బ్లౌజ్ అంత బాగుంది కానీ ఎందుకు వస్తున్నాయో అర్థం కావట్లేదు అంటున్నారు కదా. మీరు కటింగ్లో చేసే పొరపాటే స్టిచ్చింగ్లో ఇలా వస్తాయన్నమాట. కాబట్టి కటింగ్ మీరు ఫస్ట్ నీట్గా చేయడం నేర్చుకోండి. ఈ కరువులు డైరెక్ట్గా మీకు డ్రా చేయడం రాకపోతే ఖచ్చితంగా ఈ టూల్స్ అయితే మన దగ్గర ఉండాలి. ఇప్పుడు చూడండి, ఈ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి హ్యాండ్ కర్వ్ని ఎలా డ్రా చేసుకోవచ్చో చూద్దాము. ఇక్కడ మనకి బాడీ ఫిట్టింగ్ పాయింట్ అంటే ఆర్మ్ హోల్ లూజ్ పాయింట్ ఉంది కదా, ఆ పాయింట్కి మిడిల్లోకి ఇలా ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఆ మార్కింగ్ టచ్ అయ్యేలా ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి సెకండ్ సైడ్ ప్లేస్ చేసేటప్పుడు ఈ క్రింది వైపున ఈ రెండు ఖర్చు మార్కింగ్ కరెక్ట్గా ఆర్మ్ హోల్ ఫిట్టింగ్ పాయింట్ ఉంది కదా, ఆ పాయింట్ దగ్గరికి ఈ స్కేల్ని ఇలా టర్న్ చేసి ఈ విధంగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేస్తే చూసారా ఎంత నీట్గా వచ్చిందో హ్యాండ్ కర్వ్ షేప్ అనేది ఇలా యూజ్ అవుతుందన్నమాట ఈ curvedscale. నెక్స్ట్ లోతుని డ్రా చేసేటప్పుడు కరెక్ట్గా మీకు ఇక్కడ హాఫ్ ఇంచ్ లోతు కావాలంటే హాఫ్ ఇంచ్కి, ముప్పావు ఇంచు లోతు కావాలంటే ముప్పావు ఇంచుకి, లేదు ఒక ఇంచుకి లోతు కావాలంటే ఒక ఇంచుకి, ఈ మిడిల్లో మార్కింగ్ ఉంది కదా, ఈ మార్కింగ్ టచ్ అయ్యేలా ఇలా ఫస్ట్ డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఈ స్కేల్ని ఇలా టర్న్ చేసుకొని లోతు ఇలా నీట్గా డ్రా చేసుకోవాలి. చూసారా, ఇక్కడ హాఫ్ ఇంచుకి లోతు రెడీ అయింది కదా. లేదు మీకు ముప్పావు ఇంచుకి లోతు కావాలి అంటే ఇలా కరెక్ట్గా ముప్పావు ఇంచు దగ్గర ఈ స్కేల్ని ఈ విధంగా ప్లేస్ చేసి లోతును డ్రా చేసుకున్నారనుకోండి, చాలా నీట్గా లోతు అయితే వస్తుందన్నమాట. ఇలా వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా లోతుని కూడా ఈ curvedscale కానీ ఆర్మ్ హోల్ కర్వ్ స్కేల్ కానీ ఈజీగా ప్లేస్ చేసి డ్రా చేసుకోవచ్చు. సేమ్ ఇదే ప్రొసీజర్తో ఎల్బో హ్యాండ్ కూడా ఈజీగా ఈ రెండు స్కేల్స్ని ప్లేస్ చేసి హ్యాండ్కి లోతుని అలాగే హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. హ్యాండ్ కర్వ్ని కట్ చేసేటప్పుడు పై వైపున లైన్ని నాలుగు ఫోల్డింగ్స్ మీద కట్ చేయాలి. లోతుని మాత్రం క్రింది వైపున మార్కింగ్ ఉంది కదా, ఆ మార్కింగ్ని కట్ చేసేటప్పుడు క్లాత్ రెండు ఫోల్డింగ్స్ మీదే ఉండాలి. అలా కట్ చేస్తేనే ఫ్రంట్ సైడ్కి లోతు అనేది నీట్గా వస్తుందన్నమాట. అర్థమైంది కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇలా ఈ ఆర్మ్ హోల్ స్కేల్ని ప్లేస్ చేసి మనం ఆర్మ్ హోల్ లూజ్ని ఎలా మార్క్ చేసుకోవాలి, అలాగే బోట్ నెక్ బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు ఆర్మ్ హోల్ కర్వ్ని ఏ విధంగా డ్రా చేసుకోవాలి, ప్రిన్సెస్ కట్ షేప్ను కూడా ఎలా ఈజీగా బిగినర్స్ కూడా ఫ్రంట్ పార్ట్లో ఫిట్టింగ్ నీట్గా రావాలి అంటే ఈ ప్రిన్సెస్ కట్ షేప్ని ఈ ఆర్మ్ హోల్ స్కేల్ని ప్లేస్ చేసి ఎలా డ్రా చేసుకోవాలి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మామూలుగా ఆర్మ్ హోల్ కర్వ్ని ఇలా డ్రా చేస్తాం కదా, కానీ బోట్ నెక్ బ్లౌజెస్కి కట్ చేసేటప్పుడు ఈ ఫ్రంట్ సైడ్ ఇలా హాఫ్ ఇంచ్కి నా వైపుకి మార్క్ చేసుకొని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. అప్పుడు కూడా చాలా నీట్గా వస్తుందన్నమాట. బోట్ నెక్ బ్లౌజెస్కి ఇలా లోపలి వైపుకి అంటే నా వైపుకి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ప్రిన్సెస్ కట్ షేప్ను కూడా నీట్గా ఎలా డ్రా చేసుకోవాలో కూడా చూపిస్తాను. ఇక్కడ అపెక్స్ పాయింట్ తొమ్మిదిన్నర ఉండొచ్చు, పది ఇంచెస్ మీ ఇష్టం మార్క్ చేశాను. నా వైపు నుంచి నాలుగు ఇంచెస్కి మార్క్ చేశాను. ఇది అపెక్స్ పాయింట్. సేమ్ మార్కింగ్ క్రింది వైపును కూడా నాలుగు ఇంచెస్కి మార్క్ చేశాను. నా వైపుకి ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ స్కేల్ ఉండడం వలన ఈ షేప్ అనేది నీట్గా వస్తుందన్నమాట. ఇక్కడ చిన్న గ్యాపే కాబట్టి చిన్న స్కేల్ సరిపోతుంది. పెద్ద స్కేల్ని ప్రతిసారి ప్లేస్ చేయాలంటే ఇబ్బంది అవుతుంది. ఇక్కడ వెడల్పు అనేది వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా ఉంటుంది. నేను మీడియంగా రెండు ఇంచెస్కి మార్క్ చేశాను. క్రింది వైపు కూడా రెండు ఇంచెస్కి మార్క్ చేశాను. ఈ రెండు మార్కింగ్స్ మధ్యలోకి నాలుగు ఇంచెస్ ఉంది కదా, రెండు ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ బిగినర్స్కి ఈ కరువు షేప్ నీట్గా రాలేదు, డ్రా చేయడం ఇబ్బంది అనిపిస్తే చూడండి ఈ మార్కింగ్ దగ్గరికి ఫస్ట్ స్కేల్ని ఇలా ప్లేస్ చేసుకోవాలి. నెక్స్ట్ నా వైపుకి ఇలా టర్న్ చేసి ఇక్కడ షేప్ చూసారా ఎంత నీట్గా వచ్చిందో. నెక్స్ట్ పై వైపున ఈ ప్రిన్సెస్ కట్ షేప్ని డ్రా చేయడం కూడా ఈజీ అన్నమాట. అంటే ఒకేసారి మీరు హ్యాండ్తో కాకుండా ఈ స్కేల్ని ప్లేస్ చేసి ఈ అపెక్స్ పాయింట్ ఉంది కదా, ఈ అపెక్స్ పాయింట్ క్రింది వైపున ఈ స్కేల్ని ఇలా ప్లేస్ చేసుకొని చూసారా ఎంత బాగా వచ్చిందో షేప్ అనేది. నెక్స్ట్ పై వైపున ఒక హాఫ్ ఇంచ్ వరకు కట్ చేసి, ఎందుకంటే చంక దగ్గర వ్రింకిల్స్ రాకుండా నీట్గా ఉంటుందన్నమాట. అప్పుడు కూడా ఇలా స్కేల్ని ప్లేస్ చేసి ఈజీగా కట్ చేసేయచ్చు. చూసారా ఇక్కడ షేప్ మీకు ఫ్రంట్ సైడ్ షేప్ ఇలా రావాలి అంటే ఈ స్కేల్ని ఈ విధంగా ప్లేస్ చేసుకోండి. లేదు క్రింది వైపున ఈ షేప్ కావాలి అంటే ఈ షేప్లో అయినా కరువు తీసుకోవచ్చు, మీ ఇష్టం. ఈ క్రింది వైపున షేప్ అనేది మీ ఇష్టం.
ఇలా కావాలి అన్నా ఆ విధంగా తీసుకోవచ్చు. లేదు ఈ కర్వ్ షేప్ ఈ విధంగా కావాలి అంటే ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవచ్చు అనమాట. ఈ క్రింది వైపున ఈ కర్వ్ షేప్ అనేది ఇంకా కొంచెం పైకి కావాలన్నా డైరెక్ట్గా హ్యాండ్తో డ్రా చేయకుండా ఇలా మనకి ఈ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈజీగా డ్రా చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ రౌండ్ షేప్ ఉంది, ఫ్రంట్ పార్ట్లో రౌండ్ నెక్ డ్రా చేసుకోవాలి, కొంచెం బ్రాడ్ కావాలి అని అంటే ఈ స్కేల్ని ప్లేస్ చేసుకొని ఈజీగా డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ స్టార్ నెక్ కావాలి అన్నా స్టార్ నెక్ తీసుకోవచ్చు. స్టార్ నెక్లోనే కొంచెం ఇలా షేప్ వచ్చేలా కావాలన్నా ఈ స్కేల్తో ఈజీగా డ్రా చేసుకోవచ్చు. చూసారా, ఈ స్కేల్ని ఇలా ప్లేస్ చేస్తే ఒక షేప్ వస్తుంది. లేదా ఈ టైప్లో ప్లేస్ చేసామనుకోండి కొంచెం బయటి వైపుకి నెక్ అయితే వస్తుందన్నమాట. ఇలా మీకు నచ్చిన విధంగా నెక్ని డ్రా చేసుకోవచ్చు. నేను క్రింది వైపు నుంచి ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేశాను. ఫస్ట్ స్కేల్ని ఈ విధంగా ప్లేస్ చేశాను. క్రింది వైపు నుంచి కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా ఈ విధంగా మార్క్ చేశాను. చూసారా, ఇలా. లేదు మీకు ఇలా కొంచెం కర్వ్ షేప్ వద్దు, స్ట్రైట్గా కావాలి అంటే ఇలా స్ట్రైట్గా అయినా మార్క్ చేసుకోవచ్చు. చిన్న స్కేల్ ఉంటే చాలు. కర్వ్ షేప్ కావాలి అంటే ఈ కర్వ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని డ్రా చేసుకోవచ్చు. ఒకేసారి మనం హ్యాండ్తో అంత నీట్గా డ్రా చేయలేం కదా, ఈ స్కేల్ అలా యూజ్ అవుతుంది. ఇలా ఈ చిన్న చిన్న టూల్స్ని మనం యూజ్ చేసి నీట్ ఫిట్టింగ్ వచ్చేలా బ్లౌజ్ని కట్ చేసుకోవచ్చు. Next cross cut blouse front పార్ట్ని కట్ చేసేటప్పుడు కూడా మనకి scales చాలా యూజ్ అవుతాయి. ఫ్రంట్ నెక్ కానీ, అలాగే ఇక్కడ ఆర్మ్ హోల్ కరువు కానీ, అలాగే లోతు. నెక్స్ట్ డాట్స్ని మార్క్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్లో కప్ షేప్ మీకు రౌండ్గా కావాలి, కూసిగా వద్దు అంటే ఈ స్కేల్ని ప్లేస్ చేసి ఇలా కొంచెం కరువు షేప్ వచ్చేలా మార్కింగ్ చేసి ఇదే విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ రౌండ్గా బాల్లా వస్తుంది. క్రాస్ కట్ బ్లౌజెస్ మామూలుగా కూసిగా షార్ప్గా వస్తాయి, అలా అందరు ఇష్టపడరు కదా. ఈ విధంగా ట్రై చేయండి. ఫ్రంట్ పార్ట్లో కప్ షేప్ అనేది రౌండ్గా చాలా నీట్గా వస్తుంది. ఇలా డాట్స్ని ఈజీగా మార్క్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను క్రాస్ కట్, ప్రిన్సెస్ కట్టే చెప్పాను కదా, బోట్ నెక్ బ్లౌజెస్ కూడా సేమ్ ఇలానే, అంటే boat neck with princess cut కానీ, boat neck with cross cut కానీ ఇలా మార్క్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కటోరీ, డబల్ కటోరీ, ఇలా బోలెడనే డిజైనర్ బ్లౌజెస్ ఉన్నాయి కదా, ఆ బ్లౌజెస్ని కూడా మనకి scales ఉంటే చాలు, చాలా నీట్ ఫిట్టింగ్ వచ్చేలా బోటెక్ స్టైల్లో మాస్టర్స్ మాత్రమే బ్లౌజ్ని అంత నీట్గా కట్ చేస్తారా, మనం చేయలేమా? మన దగ్గర ఈ weapons ఉంటే చాలు ఫ్రెండ్స్, చాలా ఈజీగా నీట్ ఫిట్టింగ్ ఫినిషింగ్తో పాటు వచ్చేలా బ్లౌజ్ని కట్ చేసుకోవచ్చు. కటింగ్ మీరు కరెక్ట్గా చేశారనుకోండి, స్టిచ్చింగ్ ఏముంది, నీట్గా రావాల్సిందే. ఓకేనా? నాకు తెలిసిన యూజెస్ అయితే మీతో షేర్ చేసుకున్నాను అనుకుంటున్నాను. మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. మీరు ఒకవేళ ఆఫ్లైన్లో తీసుకోవాలి అంటే టైలరింగ్ మెటీరియల్ షాప్స్లో అవైలబుల్లో ఉంటాయి. లేదు మీరు ఆన్లైన్లో తీసుకోవాలి అనుకుంటే ఫ్లిప్కార్ట్, అమెజాన్ ఇలా మంచి సైట్స్లో తీసుకోండి. scales క్వాలిటీ బాగుంటుంది, లైఫ్ ఎక్కువ రోజులు వస్తుంది. మనకి తక్కువ కాస్ట్లో వస్తున్నాయి కదా అని తీసుకున్నారనుకోండి, అవి అలాగే ఉంటాయి. పిండి కొద్దీ రొట్టె అంటారు కదా, అలా అన్నమాట. మనం కాస్ట్ ఎంతైతే ఇస్తామో దానికి తగినట్టుగా క్వాలిటీ ఉంటుంది. ఇక్కడ ఎల్బో హ్యాండ్ని కట్ చేసేటప్పుడు హ్యాండ్ ఫిట్టింగ్ పాయింట్ ఉంది కదా, అక్కడ కొంచెం లోపలి వైపుకి మార్క్ చేసి ఇలా డ్రా చేశాను. డ్రా చేయగానే మనకు అర్థమైపోతుంది ఏదో తప్పు ఉంది దీంట్లో అని. ఇక్కడ ఫిట్టింగ్ పాయింట్ ఒక హాఫ్ ఇంచ్ క్రిందికి మార్క్ చేసి మళ్ళీ డ్రా చేశాను. చూసారా ఇప్పుడు హ్యాండ్ ఎంత నీట్గా ఉందో. మనం డ్రాయింగ్ కరెక్ట్గా గీసామా లేదా అనేది కూడా తెలిసిపోతుంది. చూసారా, ఇక్కడ హాఫ్ ఇంచ్ నా వైపుకి మార్క్ చేసి ఈ హ్యాండ్ ఫిట్టింగ్ పాయింట్ నుంచి కర్వ్ షేప్ ఇచ్చాను. కానీ ఏదో తప్పు చేశామో అనిపిస్తూ ఉంది. మళ్ళీ హాఫ్ ఇంచ్ బయటికి ప్లేస్ చేసి ఎప్పుడైతే హ్యాండ్ కర్వ్ని కరెక్ట్గా డ్రా చేశానో కరెక్ట్గా వచ్చేసింది. చూసారా, ఇలా మనకి తెలిసిపోతుంది అనమాట. ఈ scales ఒకవేళ మనం తప్పు చేసినా కూడా ఈ హాఫ్ ఇంచ్ లూజ్ ఇచ్చేసి ఎప్పుడైతే నేను మళ్ళీ క్రాస్గా మార్క్ చేశానో హ్యాండ్ షేప్ అనేది ఎంత నీట్గా ఉందో చూసారా ఫ్రెండ్స్. నాకు తెలిసిన యూజెస్ అయితే మీతో షేర్ చేసుకున్నాను అనుకుంటున్నాను. నేను చెప్పే విధానం మీకు అర్థమైంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు ఒకవేళ అర్థం కాకపోయినా డౌట్స్ ఉన్నా కామెంట్స్లో అడగండి. మీకు ఇంకా ఏదన్నా తెలుసుకోవాలి అనుకున్నా కూడా కామెంట్స్లో అడగండి. నెక్స్ట్ వీడియోలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for your support. Thanks for watching.